నాగేష్ అంటారు. ఈ గప్చుప్ నాగేష్ అంటే చాలా ఫేమస్ మా సదాశివపేటలోనే. ఎవరు పెళ్ళిళ్ళకైనా సరే, మన శివస్వాములకైనా సరే, అయ్యప్ప స్వాములకైనా సరే, ఎవరికైనా అల్పం కావాలంటే గిట్ట మన గప్చుప్ కానీ కట్లీస్ కానీ ప్రతి ఒక్కటి చేస్తాడు ఆయన. నార్మల్గా గిట్ట కాదు, ప్రతి ఒక్కటి నెయ్యితోనే చేస్తాడు. మీరు కూడా చూడొచ్చు ఆల్రెడీ. స్వామి, ఒకసారి ఆ నెయ్యి చూపి. ఇగో మనకు ప్యూర్ నెయ్యి అన్నమాట. ప్యూర్ నెయ్యి, నెయ్యితోనే మనకు ఏదైనా సరే, ఇప్పుడు కట్లీస్ ఆర్డర్ ఇస్తే కట్లీస్, గప్చుప్ ఆర్డర్ ఇస్తే గప్చుప్, మన వెజిటేబుల్స్ గిట్ట మంచిగా కట్ చేసుకొని నీట్గా చేసిస్తాడు. ప్రతి స్వాములకు, మన శివ స్వాములకు కావాలంటే గిట్ట ఆయన ఎట్లుండాలనో స్వాముల దగ్గర మన అంగులు ఇడిచేసి కానీ ఇట్లా ఎట్లా చేయాలంటే అట్లా పద్ధతిగా చేస్తాడు. ఈయన గప్చుప్ బండి గిట్ట మన సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఉంటుంది. మన నాగేష్ గప్చుప్ చిప్ ఎవరైనా సరే ఆర్డర్ల మీద వస్తుంటాయి కాబట్టి పెళ్ళిళ్ళకి అందరూ ఆర్డర్ చెప్పొచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూడొచ్చు.
టేస్ట్ చూపి అన్న ఒకసారి. కొంచెం తిని చూడు, చూసి చెప్పు టేస్ట్ ఎట్లుందో.
చేస్తున్నాడు తను, చేసినాక టేస్ట్.
లేదన్న, అట్లున్నా చూపి ప్రవీణ్.
సాములు కదా, ఇప్పుడైతే సాములకు మీరు ఒకసారి చూడొచ్చు అన్న. Okay, right.
Okay.